మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగం నుండి పదకొండు పన్నెండు శ్లోకాలు. శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతినీచం చేలాజిన కుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మవిశుద్ధయే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధ్యాన అభ్యాసి ధ్యానాన్ని ఏ విధంగా అభ్యసించాలో తెలియజేస్తూ ఉన్నాడు. శుచౌ దేశే, తాను కూర్చునే ప్రదేశం పరిశుద్ధంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి తన పరిసరాలు కూడా ఎంతో ముఖ్యం. గత శ్లోకంలో పరమాత్మ ఏకాంత స్థలం ఆశ్రయించాలి, ఒంటరిగా ధ్యానం చేయాలి అని చెప్పాడు. ఇప్పుడు ఆ ప్రదేశం పరిశుద్ధంగా ఉండాలి. గాంధీ మహాత్ముడు కూడా cleanliness is next to godliness అంటాడు. పరిశుభ్రత దైవత్వంతో సమానమైనది. దైవత్వం తరువాత అంతటి గొప్పది ఈ పరిశుభ్రత. కాబట్టి మనం కూర్చునే ప్రదేశం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే నాత్యుచ్ఛ్రితం నాతి నీచం, నా అత్యుచ్ఛ్రితం, ఎత్తైన ప్రదేశంగా ఉండకూడదు, నా అతి నీచం, తగ్గు ప్రదేశంగానూ ఉండకూడదు. ధ్యానం చేసేటప్పుడు మొదట్లో ధ్యాన సమయంలో అభ్యాసకులు నిద్రపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎత్తు ప్రదేశంలో ఉన్నప్పుడు కింద పడితే ప్రమాదం జరగచ్చు. అలాగే ప్రదేశం తగ్గుగా ఉంటే చీమలు ఇత్యాది సూక్ష్మజీవులు కావచ్చు, ఏదైనా నీళ్లు కానీ పల్లానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎత్తైన ప్రదేశం కానీ తగ్గు ప్రదేశం కానీ కాకుండా సమమైనటువంటి ప్రదేశంలో కూర్చోవాలి. కూర్చునేటప్పుడు ఆ పీఠం ఎలా ఉండాలి? చేలాజిన కుశోత్తరం. చేల అజిన కుశ. ఇందులో మొదట కుశ అంటే దర్భ చాప, చాప వేసుకోవాలి. ఆ చాప పైన అజిన అంటే ఇక్కడ మృగ చర్మము అని, జింక చర్మము అని. ఇది పూర్వం ఋషులు అరణ్యాలలో ఉండేవాళ్ళు, చనిపోయిన జింకలు పులులు ఉండేటివి కాబట్టి ఆ చర్మాన్ని ఉపయోగించేవారు. ఇప్పుడు ఆ చర్మం గురించి మనం పక్కన పెట్టేసినట్లయితే చేలము పరిశుభ్రమైనటువంటి ఒక వస్త్రం.
కాబట్టి ఒక చాప, చాప మీద కాస్త మెత్తగా ఉండడానికి ఒక వస్త్రం. స్థిరమాసనమాత్మనః ప్రతిష్టాప్య, ఆ ప్రదేశంతో పాటు మనం కూర్చునేటటువంటి ఆసనం గురించి చెప్తున్నాడు. మనం ఏ ఆసనంలో కూర్చోవాలో భగవంతుడు చెప్తూ ఉన్నాడు. పతంజలి గారు కూడా స్థిర సుఖమాసనం అంటాడు. స్థిరంగా కూర్చోవాలి, కానీ ఆ ఆసనం సుఖం అనిపించాలి. అది పద్మాసనమా, వజ్రాసనమా, ఏ ఆసనంలో కూర్చున్నా స్థిరంగా కూర్చోగలగాలి, అది సుఖాన్ని ఇవ్వగలగాలి. అలాంటి ఆసనంలో కూర్చోవాలి. ఇక్కడ ఎందుకు భగవంతుడు ఒక ప్రదేశాన్ని గురించి ఇంత పదే పదే విషయాలు చెప్పడము అంటే, స్థానానికి కూడా కొంత శక్తి ఉంటుంది. దాన్నే మనకు వేమన గారు ఒక పద్యంలో చెప్తారు. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. కాబట్టి అంత చిన్న మొసలి, ఏనుగుతో పోల్చినప్పుడు మొసలి చిన్నది, కానీ అంత పెద్ద ఏనుగును కూడా ఆ మొసలి నీళ్ళలో ఉండడం వల్ల తన స్థానబలం చేత ఆ ఏనుగును లొంగ తీసుకుంటుంది. అదే మొసలి నీరు దాటి బయటకు వస్తే కుక్క చేత భంగపడతా ఉంది. అంటే స్థానానికి అది స్థానబలమే కానీ నీ బలం కాదు అంటున్నాడు వేమన్న. అలా ఇక్కడ స్థానం కూడా కొంత శక్తివంతమైనది. కాబట్టి మనం ఆ ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, సమమైనటువంటి ప్రదేశంలో కూర్చోవాలి. మనం ఒక చాప, చాప పైన మెత్తటి వస్త్రం పరుచుకొని స్థిర సుఖాసనంలో కూర్చోవాలి. ఉపవిశ్యాసని ఆ ఆసనంలో కూర్చొని తత్రైకాగ్రం మనఃకృత్వా యత చిత్తేంద్రియ క్రియ, మనస్సును ఇంద్రియాలను స్వాధీనములో ఉంచుకొని, ఇది ప్రధానమైనది. ఎలా అయితే పరిసరాలు శుభ్రంగా పెట్టుకొని మన దేహాన్ని శుభ్రంగా ఉంచుకొని చాప వేసుకొని కూర్చున్నామో, దాంతోపాటు మన మనస్సును, మనస్సు పరిపరి విధాల పరిభ్రమిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మనస్సును మెల్లగా లాలన చేసి ఏకాగ్రం, ఒకే అంశం పైన, భగవంతుడి పైన లగ్నమయ్యేలాగా మనస్సును, ఇంద్రియాలను స్వాధీనపరుచుకోవాలి. అయితే అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన ఆలోచనలు మెల్లమెల్లగా తగ్గించుకుంటూ, తొలగించుకుంటూ ఒకే అంశం పైన దృష్టిని కేంద్రీకరించాలి. మనందరం చిన్నప్పుడు చేసిందే, భూతద్దాన్ని నుంచి సూర్యకిరణాలు భూతద్దం పైన పడి ఆ కేంద్రీకృతం కావడం వల్ల కింద ఉండే కాగితాన్ని కాల్చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనస్సు ఎప్పుడైతే ఒకే అంశం పైన కేంద్రీకృతం అవుతుందో దానికి శక్తి చేకూరుతుంది. అందువల్లనే తత్రైకాగ్రం మనఃకృత్వా యతచిత్తేంద్రియక్రియ, పరిపరి విధాల వెళ్ళేటటువంటి ఆ మనో మనస్సును, ఇంద్రియాలను, వాటి వ్యాపారాలను అరికట్టి మన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఎందుకు ఇంత చేయడము అంటే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. యోగం అంటే ఆ పరబ్రహ్మతో కలయిక, జీవుడు బ్రహ్మంతో కలవడం, ఆత్మ పరమాత్మ యొక్క సమ్మేళనమే యోగం. ఆత్మవిశుద్ధత, ఆత్మవిశుద్ధము అంటే అంతఃకరణ శుద్ధి. నిర్మలమైన హృదయంలోనే భగవంతుడు నెల ఉంటాడు. కాబట్టి మనం మన మనస్సుని, మన హృదయాన్ని, మన అంతఃకరణాన్ని శుద్ధం చేసుకోవడం కోసమే ఈ ధ్యానం. రాగద్వేషాలు కావచ్చు, అరిషడ్వర్గాల నుంచి కావచ్చు, మన మనస్సుని మనం శుభ్రం చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. బయట ఉండే పరిసరాలను ఎలా శుద్ధం చేసుకుంటామో, మన దేహాన్ని ఎలా శుద్ధిగా ఉంచుకుంటామో, అలా మన మనస్సును కూడా, మన అంతఃకరణాన్ని కూడా శుద్ధం చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకోవడం కోసమే ఈ ధ్యాన ప్రక్రియ తోడ్పడుతుంది. కాబట్టి ధ్యానము లేదా యోగము అంటే మనం ఆ పరమాత్ముడితో అనుసంధానమయ్యేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ. కాబట్టి ఈ ప్రక్రియలో మనం ఏకాగ్రతతో మనస్సును, ఇంద్రియాలను మనస్వాధీనంలో ఉంచుకొని ధ్యానం చేయడం అవసరం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.